మాటలు లేవు, సూపర్గా ఉంది. దా.
మా సూపర్ ఉందమ్మా.
చాలా చాలా బాగుంటుంది.
Simply super.
దా ఇంకోటి ఇదిగో కాచం పెట్టినా నీకు. దా. ఇలా తింటే అసలు ఇడిచిపెట్టరు పిల్లలకి. ఇలా వేపేసి చక్కగా పెట్టేస్తే కొంచెం వేడి వేడి అన్నం ముందు చాలా బాగా తింటారు.
డాడీ ఎలా ఉంది?
అల్లం పట్టండి.
చాలా చాలా బాగుందమ్మా.
ఎందుకు బాగోదు, నేను తింటంటేనే నాకని చెప్పేసి తీసేసుకున్నారు మధు. ఉన్నదంతా ఇంతే కదా. సర్లే ఆమ్లెట్ వేస్తానంటే పెద్ద
మీరు ఇద్దరు అంత టేస్ట్ టేస్ట్గా చాలా చాలా బాగుంది అన్నప్పుడు నాకు కూడా తినాలనిపించదు కదా, అందుకే చూస్తున్నాను. మీ ఇద్దరు మాటలు విన్నాను, నాకు కదా
ఆగదా?
<laughs>